లోపలికి వెళ్ళే ద్వారం కూడా ఇంతకుముందుకైతే మనకు మూసుకుపోయి ఉండేదండి. ఇప్పుడైతే మనకు కొంచెం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునేటట్టు తీర్చిదిద్దారు. ఇంతకుముందు కంటే ఇక్కడ బండలు కూడా ఏం లేకుండా అండి, మనకి ఇప్పుడు రీసెంట్లీ అయితే వేసారు బండలు ఇవన్నీ. మనం లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ రామోజీరావు గారు ఉన్న విగ్రహం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. రామోజీరావు వారి విగ్రహం చూసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ పక్కకి మనకు ఆళ్వార్లు వెలిసిన విగ్రహాలు అయితే ఇక్కడ కనిపిస్తాయండి మనకి. చూడండి, వీళ్ళే ఆళ్వార్లు అంటారు. ఇక్కడ మొత్తం 12 మంది ఆళ్వార్లు అయితే ఉన్నారండి. చూపిస్తున్నా చూడండి మొత్తం మీకు.
జై రంగనాథ, జయ జయ శ్రీ రంగనాథ. అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా తొర్రూరులో స్వయంభూగా వెలిసినటువంటి యొక్క శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క ఆలయ ప్రత్యేకత ఏంటి అంటే, పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం.